Sunday, ten, one, six, eight, seven,
ఇది ఇది
auto, ambulance, eight, nine, ten, one, six, eight, seven,
ఇది truck. ఇది ఇది very good.
Cammy, tiger, Shima, lion, deer,
Lion. Deer కాదు, bear.
E, E, Nibaba, Devasi, Monkey,
Very good.
Sun. ఇదైతేమా
Bitter gourd.
Water bottle, auto got, U,
ఇది ఇది
U, U, U,
Deer ఇది కాదు, ఇవి చెప్పు. ఇవి
E, E, Canteen.
beetroot.
ఇది గుమ్మ పండు,
ఏది? ఏంటది?
గుగ్గ పండు, గుంబ పండు,
గుమ్మడి పండా? ఇంగ్లీష్లో చెప్పు, ఏంటంటారు దాన్ని?
గుమ్మ పండు.
ఇంగ్లీష్లో గుమ్మడి పండు అంటారా? మరి తెలుగులో ఏమంటారు? ఇదేంటిది? ఫ్రూట్సా? చెప్పు చెప్పు.
ఇది పైనాపిల్. అమ్మ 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 ఎండకాయ ఇస్తావా? ఆయన ఆయన ఇస్తా మనకు.
నీకు ఇచ్చిందిలే, అదేంటో చెప్పు.
మామ బాబోయ్ ఆంబేసిదే.
అంబులెన్సా? ఎవరు చెప్పారు? డాడీ ఎక్కడున్నారు? డాడీ డాడీ ఎక్కడున్నాడు చూడు. డాడీ
ఇటు ఇటుకో,
ఇగో ఇగో ఎక్కడున్నారు ఎక్కడున్నారు చూడు.
ఇదిగో ఇదిగో.
Very good. ఎవరాలు? డాడీ ఏం డ్యూటీ చేస్తారు?
వాష్ చేస్తావు.
పోలీస్ మ్యాన్ చేస్తారా? డాక్టరా? డాక్టర్ అక్కడే ఉన్నారు. ఇగో డాక్టర్ చూడు.
ఇదా
అంబులెన్స్ ఎక్కడ చూడు. ఎవరు ఏమంటారు వాళ్ళని?
వాచ్మెన్
పోలీస్ మ్యాను అంటారా? మమ్మీ. నాన్న పేరు, డాడీ పేరు? డాడీయా? ఎక్కడున్నారు డాడీ? ఏ డాడీ ఏది?